ఆ మంచి చదువులు చదువుకునే పరిస్థితి స్కూళ్ళల్లో ఉండాలి. క్లాసుల్లో పాఠం వినాలన్నా, పుస్తకంలో పాఠం చదువుకోవాలన్నా పేదింటి పిల్లలు కడుపు నిండాలి. ముందుగా ఈ కడుపు నిండితేనే ఆ తర్వాత మిగిలినవి అన్నీ కూడా. ఆ చదువు వల్ల ప్రయోజనం ఉంటుందన్న భరోసా ఆ చదివించే తల్లులకు ఉండాలి, ఆ చదువుకునే పిల్లలకు ఉండాలి. ఈ నాలుగు అంశాలను దృష్టిలో పెట్టుకుని పేదింటి పిల్లలు దేశంలోనే కాదు ప్రపంచంతో కూడా పోటీపడి తట్టుకుని నిలిచే పరిస్థితి రావాలి. ఈ దిశగా అడుగులు ముందుకు వేశాం మన ప్రభుత్వం. ఈ దిశగా అడుగులు వేస్తూ ఈరోజు అమ్మ ఒడి అనే పథకానికి ఇక్కడి నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. పిల్లల చదువుల కోసం ఏ రకంగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాము అని చెప్పడానికి ఇక్కడ నుంచి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు తమ పిల్లలను చదివిస్తున్న ఆ పేదింటి తల్లులకు ఏటా 15,000 రూపాయలు నేరుగా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలోకే జమ చేసే కార్యక్రమానికి ఇక్కడి నుంచి శ్రీకారం చుడతా ఉన్నాం. అంతేకాదు, ఆ తల్లులకు గతంలో ఏదైనా బ్యాంకులతో అప్పులుంటే ఆ బ్యాంకుల వాళ్ళు ఇచ్చే ఈ సొమ్మును ఆ అక్క చెల్లెమ్మల పాత అప్పులకు ఇది సరి చేసుకోకుండా ఉండేందుకు బ్యాంకర్లతో కూడా మాట్లాడడం జరిగింది. అన్ఎన్కంబర్డ్ బ్యాంక్ అకౌంట్లుగా దీన్ని మార్చి వీళ్ళ ఏదైతే డబ్బులు ఇస్తామో వీళ్లకు ఆ డబ్బుల మీద బ్యాంకులకు ఎటువంటి అధికారం కూడా లేకుండా బ్యాంకర్ల సహాయ సహకారాలు కూడా తీసుకున్నాం. ఇలా అక్షరాల దాదాపుగా 42,12,000 మంది పిల్లలకు దాదాపుగా 6,318 కోట్ల రూపాయలు ఈరోజు వాళ్ళ అకౌంట్లలో అందజేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నాం. దాదాపుగా 81,72,224 మంది విద్యార్థులకు, పిల్లలకు దీనివల్ల మేలు జరిగే పరిస్థితి వస్తుంది, ఉంటుంది.
రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలలో అమ్మ తాను పనికి వెళ్ళే పరిస్థితి లేకపోయినా కూడా తన పిల్లల చదువులు ఆగకూడదు అన్న ఆలోచనతోనే ప్రతి అక్క చెల్లెమ్మకు సహాయం చేసేందుకు ఈ అన్న తోడుగా ఉండేందుకు ముందుకొచ్చాడు. పిల్లల్ని చదివిస్తా ఉన్న ప్రతి తల్లికి ఏటా 15,000 ఇస్తాం. 75% అటెండెన్స్ పిల్లలందరికీ కూడా వచ్చే ఏడాది నుంచి తప్పనిసరి అని మాత్రం ఖచ్చితంగా చెబుతాను. ఈ ఏడాది 75% అటెండెన్స్ మాత్రం మినహాయిస్తా ఉన్నాం. కారణం ఏంటంటే ఈ పథకం ఇప్పుడే ఈ సంవత్సరం పెడతా ఉన్నాము కాబట్టి ఈ పథకం ఒక్కసారి చేతికి అందితే జగనన్న ఉన్నాడు, మన పిల్లల్ని బడికి పంపిస్తే 75% అటెండెన్స్ ఉంటే ఆ అన్న ఖచ్చితంగా సంవత్సరానికి 15,000 ఇస్తాడు అన్న నమ్మకం ఆ అక్క చెల్లెమ్మలకు కలగాలి. కాబట్టి ఈ సంవత్సరం 75% అటెండెన్స్ లేకపోయినా కూడా పర్వాలేదు, రేపు సంవత్సరం మాత్రం ఖచ్చితంగా 75 సంవత్సరాల అటెండెన్స్ ఉండేట్టుగా చర్యలు తీసుకోమని అడుగుతా ఉన్నా. అమ్మ ఒడి పథకాన్ని మన ఎన్నికల మేనిఫెస్టోలో, ఎన్నికల ప్రణాళికలో 1వ తరగతి నుంచి 10వ తరగతి దాకా అని చెప్పడం జరిగింది మన మేనిఫెస్టోలో. కానీ చెప్పిన దానికన్నా కూడా మెన్నుగా ఒక అడుగు ముందుకు వేసి దాన్ని 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను కూడా తీసుకొస్తూ ఈ అమ్మ ఒడి పథకాన్ని ఇంకా మెరుగ్గా అమలు చేస్తా ఉన్నామని చెప్పి సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. పిల్లల చదువుల కోసం అడుగులు ముందుకేస్తూ రెండవ అడుగు ముందుకు వేశాం. అది ఇంగ్లీష్ మీడియం దిశగా అడుగులు వేసే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈరోజు నా ఎదురుగా ఇక్కడ ఉన్న తల్లిదండ్రుల్ని, రాష్ట్రంలో టీవీలు చూస్తా ఉన్న పేదింటి అక్క చెల్లెమ్మల్ని ఈ వేదిక మీద నుంచి ఇవాళ నేను వినయంగా ఒకటే అడుగుతా ఉన్నా, మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం చదువులు చదివించాలా లేక వద్దా అన్నది మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఏం చేయమంటారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇంగ్లీష్ మీడియం చదువులు కావాలా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా నేను. గట్టిగా గట్టిగా ఈనాడుకు వినిపించదు, chandrababu నాయుడుకు వినిపించదు, ఇంకొక సినిమా యాక్టర్కు వినిపించదు. గట్టిగా కనీసం ఇప్పుడన్నా వాళ్లకు ప్రజల మనోభావాలు అర్థమవుతాయేమో కాస్తో కిస్తో అని ఆశిద్దాం. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నుంచి, అంటే ఈ జూన్ నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లోనూ 1 నుంచి 6వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతున్నామని గర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను. ఆ తర్వాత ఒక్కో ఏడాది ఒక్కో తరగతి చొప్పున, ఆ తర్వాత సంవత్సరం 7వ తరగతి, ఆ తర్వాత సంవత్సరం 8వ తరగతి, ఆ తర్వాత సంవత్సరం 9వ తరగతి, ఆ తర్వాత సంవత్సరం 10వ తరగతి, ఇలా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడుతూ 4 ఏళ్లలో మన పిల్లలందరూ కూడా English board exams, 10th class board exams English మీడియంలో రాసే పరిస్థితి వస్తుంది అని సగర్వంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తా ఉన్నాను.